ఇదే మోకా జల్దీ. బతుకమ్మ ఉండాలి, బతుకమ్మ లేనిది ఎట్లా? బతుకమ్మ తీసుకో అక్క, బతుకమ్మ లేని ఫోటో ఏమవుతుంది?
అమ్మ కొంచెం
వస్తాము అందరు రండి.
అమ్మ ఇటు చూడండి.
చలో నాగమ్మ రాయి కదా,
ఓకే అమ్మ సంతు జరుగు.
జరగండి అమ్మ కొంచెం. ఇక నాకు ఇగో అజయ్ అడ్డు వస్తుంది.
అమ్మ మేడం మేడం ఇటు.
రోజు చెప్తే
అంతు పోతున్నా, వెళ్తున్నానా?
అన్న జరగండి అన్న, రాండి ముందర పోవాలి.
ఏ లేదు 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 వీళ్ళే.
ఒక్క నిమిషం ఆగండమ్మా, ఒక్కొక్కరేండి ఒక్కొక్కరేండి.
ఆగండమ్మా, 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 ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం అమ్మా. అమ్మ మీరు ఆగండి,
వదిన ఒక నిమిషం.
మీరు ఆగండి మేడం, వేయండి మేడం వేయండి.
Madam madam madam.
అన్న నర్సింగ్ అన్న అయిపోతే ఫ్లాష్ అట్లే కిందికను, ఫ్లాష్ అట్లే కిందికి తీసుకో, అయిపోతే ఫ్లాష్ మీదకను అయిపోతే.
వచ్చిందమ్మా. పెద్ద బతుకమ్మ కూడా వచ్చిందమ్మా, తీసుకో. ఇంకోటి కూడా తీసుకోండి, వస్తుంది.
నర్సింగ్ అన్న మెల్ల, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ పండుగ ఎంతో అంగరంగ వైభవంగా, ముఖ్యంగా తెలంగాణ మహిళా లోకం, దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు సైతం ఈరోజు చాలా గొప్పగా ఈ పండుగ జరుపుకుంటున్నారు. ప్రపంచంలోనే బతుకమ్మ పండుగకు తెలంగాణ రాష్ట్రానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ప్రపంచంలో ప్రకృతిని ప్రేమించే పండుగ, పుష్పాలను ప్రేమించే పండుగ, అద్భుతమైన పండుగ బతుకమ్మ పండుగ. కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఉద్యమం ప్రారంభమైన తర్వాత బతుకమ్మ పండగకు విశ్వవిఖ్యాతి లభించింది. ఈ ఖ్యాతి ఈరోజు ప్రపంచం మన వైపు చూస్తా ఉంది. ఈ పండుగకు సైన్స్ కూడా ఉంది. ముఖ్యంగా వర్షాకాలంలో నీరంతా కొత్తగా నీరంతా వచ్చి చెరువుల్లో చేరుతుంది. అక్కడ మనము గునుగు పువ్వు, తంగేడు పువ్వు, వివిధ రకాల పుష్పాలతో పేర్చినటువంటి బతుకమ్మను ఆ చెరువులో వేయడం ద్వారా చెరువు నీరంతా కూడా శుద్ధి జరుగుతూ ఉంది. ఇది ఒక గొప్ప సాంప్రదాయము, ఒక సంస్కృతి తెలంగాణకే దక్కింది. ఇంత గొప్ప పండుగకు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ పండుగను అధికారిక పండుగగా జరిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇంత గొప్ప పండుగకు మన గౌరవం దొరకలేదు, గుర్తింపు దొరకలేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఈ పండుగ రాష్ట్ర పండుగగా జరుపుకుంటా ఉన్నాం. ప్రపంచ దేశాల్లో ఉండే అక్కా చెల్లెళ్ళు సైతం, అది అమెరికా కావచ్చు, లండన్ కావచ్చు, దుబాయ్ కావచ్చు, ఆఫ్రికా కావచ్చు, అన్ని దేశాల్లో కూడా మన పండగ యొక్క గొప్పతనాన్ని ఇవాళ ప్రపంచవ్యాప్తం చేశారు మా తెలంగాణ ఆడపడుచులు. వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు. తెలంగాణలోని మా అక్కా చెల్లెళ్ళందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. రాష్ట్ర ప్రజలందరికీ అడ్వాన్స్గా దసరా శుభాకాంక్షలు.